శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణం పసుపుమయమైంది. మూడో జాబితా వరకు పలాస అభ్యర్థిగా గౌతు శిరీష టికెట్ కోసం ఎదురు చూడటంతో తెలుగు తమ్ముళ్లలో ఉత్కంఠ నెలకొంది. చివరకు శిరీషను పలాస అభ్యర్థిగా ప్రకటించిన తరువాత తొలిసారిగా సిట్టింగ్ ఎంపీ కింజరపు రామ్మోహన్ నాయుడు ఈ నియోజకవర్గంలో పర్యటనకు వచ్చారు. దీంతో పార్టీ శ్రేణులు ఆయనకు స్వాగతం పలకగా శిరీష ఎంపీ ఆధ్వర్యంలో కోసంగిపురం కూడలి నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. మొగిలిపాడు వరకు 4 కిలోమీటర్ల మేర ర్యాలీ నిర్వహించారు. పెద్ద ఎత్తున టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు. రానున్న ఎన్నికల్లో పసుపు జెండా పలాసలో ఎగురవేద్దామని పిలుపునిచ్చారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ
అరగౌతు లచ్చన్న ఇంట మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మన పలాస ప్రజల కొరకు నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి, నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి. ఆంధ్ర దళపతి చంద్రన్న మాట, గౌతు శివాజన్న మాట, మన పలాస గడ్డ మీద పసుపు జెండని నాటగా. బిర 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 అరరర బిర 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 బిరమంటూ ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో, ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో.
అరే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో, ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో, పసుపు జెండ ఊపిరిగా ప్రజాసేవకై కదిలిన లోకేశన్న తోడుతో, ప్రజాసేవకై కదిలిన లోకేశన్న తోడుతో, బడుగు జనుల బాసటగా పేద ప్రజల పెన్నిదిగా పలకరించే గుణముంది, పనిచేసే సత్తా ఉంది. డమ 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 రర డమ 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 డమమంటూ డప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో, డప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో. అక్క అన్ని వర్గాల ప్రజల అండదండ గుండె రమణ ఇంటి ఆడబిడ్డగా, అండదండ గుండె రమణ ఇంటి ఆడబిడ్డగా, గౌతు శిరీషమ్మ అంటే అందరికీ వెలుగు రమణ ఆత్మ బంధువాయరా, అందరికీ వెలుగు రమణ ఆత్మ బంధువ.
చేసుకుంటున్నాను. పలాస కార్యకర్తల్లో ఎంత కసుందో ఈ రోజు మనం అందరం చూస్తుంటే తెలుస్తుంది. ఈ కసి ఓట్ల రూపంలో మలుచుకొని పలాస చరిత్రలో ఎప్పుడూ లేని మెజారిటీతో శిరీషక్క గారిని అసెంబ్లీకి పంపించవలసిందిగా కార్యకర్తలందరికీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ రోజు ర్యాలీ చూసాం. ఎన్నికలకి సంసిద్ధం అవుతున్న ర్యాలీలా లేదు, విజయోత్సవ ర్యాలీలా ఉంది. అంటే గెలుపు ఆల్రెడీ డిసైడ్ అయింది. మరొక 50 రోజులు మన చేతుల్లో ఉన్నాయి. 5 సంవత్సరాలు ముఖ్యంగా పలాస నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు ఏ రకంగా ఇబ్బందులు పడ్డామో, అరాచకాలకి గురయ్యామో, కేసులు పెట్టించుకున్నామో మీ అందరికీ కూడా తెలుసు. మళ్ళీ వడ్డీతో మనం చెల్లించాలంటే ఈ 50 రోజులు మనకి కావన్నట్టుగా మనం పనిచేయాలి. 50 రోజులు రోజుకి 500 మెజారిటీ అంటే 25,000 మెజారిటీతో పలాస గెలుచుకోవాలి. దానికి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా సంసిద్ధమై ముందుకు రావాలని కార్యకర్తలకి తెలియజేసుకుంటున్నాను. అలాగే జన సైనికులు కూడా ఈ యొక్క ర్యాలీ మా ర్యాలీగా భావించి అందరూ కూడా ముందుకు వచ్చారు. భారతీయ జనతా పార్టీ నుంచి కూడా కార్యకర్తలందరికీ కూడా వచ్చారు. వాళ్ళకి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎన్డీఏతో మనం ఇక్కడ 160 సీట్లు గెలుచుకోవాలి, పార్లమెంటులో 400 సీట్లు గెలుచుకోవాలి. అంటే జిల్లాలో మన పలాస ఎమ్మెల్యే, శ్రీకాకుళం ఎంపీ రెండు కూడా అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించుకోవాలి. రేపటి నుంచి వెళ్దాం, ప్రతి ఇంటి తలుపు తడదాం, ప్రతి వీధిని కూడా తొక్కుదాం, ప్రతి ఒక్కరిని కూడా కలుసుకొని చంద్రన్నని మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఏ రకంగా ఉందో తెలియజేసి అందరి గుండెల్లో కూడా సైకిల్ పరిగెట్టే విధంగా మనం అందరం కూడా ముందుకు నడుద్దామని తెలియజేస్తూ ఇంత చక్కగా.
ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. Hello AP, hello AP, hello AP. Thank you.